ఈ 4 రాసుల వారిపై శనిదేవుడికి ప్రేమ ఎక్కువ. కష్టాలు వీరి దరిదాపుల్లోకి కూడా రావు. శనిదేవుడి పేరు వింటే భయం పడతారా? కాని ఈ 4 రాసుల వారికి శనిదేవుడంటే ప్రత్యేకమైన ప్రేమ. వీరికి కష్టాలు దగ్గరికే రావు. ఎందుకో తెలుసా? ఈ వీడియో చివరి వరకు చూడండి. మీకు శనిదేవుడు ఇష్టమైతే ఓం శనీశ్వరాయ నమః అని కామెంట్ చేయండి. శ్రీ శ్రీ ఆదివారాహి జ్యోతిష్యపీఠం నుండి అమ్మవారి ఉపాసకులు పండిత్ గురుజీ శేషాద్రి భైరవేశ్వరగారు మీ జీవిత సమస్యలు ఎంత పెద్దవైనా ఒకే ఫోన్ కాల్తో ముఖాంతరం శాశ్వత పరిష్కారం. విద్య, ఉద్యోగం, వ్యాపారం, పెళ్లి, ప్రేమ, ఆరోగ్యం, కోర్టు సమస్యలు అన్నింటికీ ఒకే పరిష్కారం. ప్రత్యేక స్త్రీ పురుష వశీకరణం 100కి 100% ఫలితాలతో. చివరిగా గురూజీ గారిని సంప్రదించండి. Phone number 7337226830. మకర రాశి. మకర రాశికి అధిపతి శని. మకర రాశివారు స్వభావరీత్యా కష్టపడి పనిచేసేవాళ్లు. వారి లక్ష్యాలపై ఎక్కువ దృష్టి పెడతారు. ఈ రాశిలో పుట్టినవారు ఏలినాటి శని ప్రభావానికి తక్కువగా గురవుతారు. శని వారి వృత్తి వ్యాపారంలో గొప్ప విజయాన్నిస్తాడు. ఈ రాశివారు కష్టపడి పనిచేసి ఉన్నత స్థానాలకు చేరుకుంటారు. కుంభరాశి. కుంభరాశికి అధిపతి శని. కుంభరాశివారు సామాజిక సేవలో ఆసక్తి కలిగి ఉంటారు. దానాలు ఎక్కువగా చేస్తూ ఉంటారు. వీరికి ఎల్లప్పుడూ శని ఆశీస్సులు ఉంటాయి. దానివల్ల ఈ రాశివారికి సమాజంలో గౌరవం, గుర్తింపు, హోదా దక్కుతాయి. వీరు ఎప్పుడూ సరైన నిర్ణయాలు తీసుకుంటారు. సంతోషంగా జీవిస్తారు. శని దయతో కష్టాలు వీరి దరిదాపుల్లోకి కూడా రావు. తులరాశి. తులరాశిలో శని ఉచ్చస్థితిలో ఉంటాడు. కాబట్టి ఈ రాశివారికి శనిదేవుడు న్యాయం, సమతుల్యత, ధైర్యాన్ని ప్రసాదిస్తాడు. శని ఆశీర్వాదంతో తులరాశివారికి జీవితంలో సంపద, శ్రేయస్సు, సుఖాలకు లోటుండదు. కష్టమైన పరిస్థితులను కూడా వీరు సులభంగా ఎదుర్కొంటారు. వీరి నిజాయితీ అన్ని వేళగా వీరికి రక్షణగా ఉంటుంది. వృషభ రాశి. శనిదేవుడికి ఇష్టమైన రాసుల్లో వృషభరాశి కూడా ఒకటి. శని ఆశీస్సులతో ఈ రాశివారు సహనం, పట్టుదలతో పనిచేస్తారు. వీరి ఆర్థిక స్థితి క్రమంగా బలోపేతమవుతుంది. వీరి జీవితంలో చిన్న చిన్న కష్టాలొచ్చినా అవి వారిపై ఎలాంటి ప్రభావం చూపించవు. నిజాయితీ, శ్రమ, సహనం, క్రమశిక్షణ వంటి గుణాలున్న వీరిని శనిదేవుడు ఎప్పుడూ కాపాడుతూ ఉంటాడని జ్యోతిష్యశాస్త్రం చెబుతోంది. మీ రాశి ఇందులో ఉందా? కామెంట్ చేయండి. ఇలాంటి శక్తివంతమైన జ్యోతిష్య విషయాల కోసం లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి.